హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ రోజా గోపి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను.
హాయ్ అండి, ఈ రోజైతే మా ఇంటి ముందు ఒక సిచ్యువేషన్ జరిగిందండి. అదేంటంటే ఈ గుంటలో అయితే గేదె పడిపోయింది. ఆ మా ఇంటి ముందు ఉన్న ప్లాట్ లో శంకుస్థాపన చేద్దామని చెప్పి ఈ గుంట అయితే తవ్వారు. ఈ వర్షాల వల్ల వీళ్ళు ఈ కట్టడం అనేది ఆఫ్ చేసేలోపు ఇందులో గేదె పడిపోయింది. ఇది పడి కూడా 2-3 గంటలు అవుతుందండి, ఎవరు చూడలేదు. నేను మధ్యాహ్నం లంచ్ కని వచ్చినప్పుడు ఎవరు లేరు ఇక్కడ, నేనే చూశాను. వీళ్ళందరికీ చెప్పడం అయింది, ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికీ. రోజా వాళ్ళు గుడికి వెళ్ళారు. వీళ్ళందరూ వచ్చి చూసేలోపు ఈ గేదె ఇలా పడిపోయి ఉంది. 2-3 గంటలు అవుతుందండి ఇది పడిపోయి. నేనైతే ఇప్పుడే ఒక అర్ధ గంట ముందు అయితే చూశాను. దీన్ని ఎలా బయటికి తీయాలని చెప్పి మేము అందరం ఆలోచిస్తున్నాము. ఈ పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చారు. దీన్ని ఎలా తీద్దాం అని చెప్పి ఆలోచన చేస్తున్నాం. అది చూడండి ఎంత బాధతో ఎలా కొట్టుకుంటుందో. సుమారు ఒక 2-3 గంటలు అవుతుందండి ఇది పడిపోయి కూడా. వాటర్ కూడా ఉండటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. దాని కాళ్ళకు కూడా దెబ్బలు తగిలినట్టు అనిపిస్తుంది. దీన్ని ఎలా తీయాలని చెప్పి మేము కూడా ఆలోచిస్తా ఉన్నాము. రోజా చూడండి ఎంత బాధతో ఆలోచిస్తుందో, చాలా బాధ అనిపిస్తుంది కదండి. అగో ఇదండి సిచ్యువేషను. ఇంట్లో అయితే రోజా వీడియో తీసేసి ఈ వీడియోని అయితే చూపిద్దాం అందరికీ అని చెప్పి ఇదిగో చూడండి, అందరూ వచ్చేసి గడ్డపారలతో ఇలా తీసేసి మెట్లాగా చేసి దీన్ని బయటికి తీద్దామని చెప్పి ఒక ఆలోచన అయితే చేసాము. ఆలోచన అయితే బాగానే ఉందండి, కానీ దాన్ని ఎలా వస్తుందో బయటికి రాదా అని చెప్పి నేను ఒక ఆలోచనలో పడ్డాము నేను కూడా. కానీ అది కూడా ట్రై చేద్దాము, చేసి చూద్దాము, లేకపోతే ఒక పొక్కులైన తీసుకొచ్చి దాంతో బయటికి తీద్దామని చెప్పి కూడా ఆలోచన చేసాము. ఆ గేదె అయితే సూర్యుడిలాగా అనిపిస్తుంది అండి పాపం, అటు ఇటు కదలడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అది లోపల పడ్డప్పుడు కొంచెం కాళ్ళకి దెబ్బలు తగిలినట్టుంది, కొంచెం బెదురుతా ఉంది. మేము గడ్డపారతో దిద్దా అంటేనేమో ఇబ్బంది తోవటానికి కూడా అది సపోర్ట్ చేయట్లేదు. దానికి అర్థమైపోయింది సిచ్యువేషన్. కొమ్ములకైతే కొంచెం తాళ్ళు అటు ఇటు కష్టపడి తాళ్ళు కట్టాము. ఆ తాళ్ళు కట్టడం వీడియో తీద్దామన్నా కూడా తీయనీయలేదు పాపం, అటు ఇటు ఇసురుతుంది. సరే అలాగలా కొమ్ములు కాళ్ళు కట్టి ఇక లేపుతున్నాం అంటే చిన్నగా వెనక కర్రలు బట్టి ఆ కాళ్ళలో బలం లేక అది కూడా లేవలేక చాలా బలవంతంగా అలా బయటకు వచ్చేస్తుంది. చాలా కష్టపడి అయితే ఇలా బయటకైతే తీసామండి. అది చూడండి సూర్యుడి పాపం చాలా బెదిరింది కూడా, మమ్మల్ని దగ్గరకు కూడా రానిట్లు. ఇప్పుడు ఈ తాళ్ళు తీయాలి. చాలా రోజులైంది ఈ వీడియో తీయకని చెప్పి ఈ వీడియోని అయితే కొంచెం నేను అటు ఇటు కష్టపడుకుంటూ ఫోన్ పట్టుకుని అయితే వీడియో తీశాను, మీ అందరికి కూడా చూపిద్దామని. ఇదండి వీడియో. Thank you అండి అందరికీ. Bye bye.